కదిరిలోని డిగ్రీ కళాశాల ప్రాంగణంలోకి నాగుపాము వచ్చింది. అక్కడ మద్యం మత్తులో ఉన్న ఓ యువకుడు పామును చూసి ఆటలాడుతుండగా నాగుపాము కాటేసింది. అక్కడ ఉన్న వారు అతన్ని ఎంతగా వారిస్తున్నా పట్టించుకోలేదు. 108లో ఆసుపత్రికి తీసుకెళ్లి చికిత్స అందిస్తున్నారు.
కరిచిందా? కరిచిందా?
పాముతో ఆట ఆడుకోతుంది.
పోలీసులకు ఫోన్ చేయలేదా ఎవరు? ఫోన్ చేయడు పోలీసులకు. ఆ?
కరిచిందా?
కరిచిందిలే. అంబులెన్స్ అన్న ఫోన్ చేయండి ఎవరన్నా పాపం. అంబులెన్స్ అన్న ఫోన్ చేయండి.
ఆడ కొనేరు దగ్గర ఉంది పాము డాక్టర్.
ఆయన పాములు పడతాను ఆయన పాములు వేసిందిలే, ఇప్పుడు వేసింది.
పచ్చ ఇష్టమే కదా. కరిచింది ఇప్పుడు. వేసిందిలే.
వచ్చింది.
బండి ముందు తీసుకురా.